నమస్తే. ఐక్యరాజ్య సమితి అంటే సుమారుగా 200 పైన దేశాల సభ్యత్వం కలిగి ఉండి, ఈరోజు ప్రపంచంలో అంటే ప్రభుత్వాలు నడుపుతున్న దేశాల సమూహం యుఎన్, యునైటెడ్ నేషన్స్, దాన్నే మనం తెలుగులో ఐక్యరాజ్య సమితి అంటాం. ఈ ఐక్యరాజ్య సమితి తర్వాత పెద్ద నెంబర్ ఉన్న సంస్థ, అంతర్జాతీయ సంస్థ OIC, Organization of Islamic Countries Cooperation. ఈ ముస్లిం దేశాల సమూహం 57 దేశాల సభ్యత్వం కలిగి ఉన్నది. ఈ 57 దేశాల్లో 210 కోట్ల జనాభా ఉన్నది. అంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి నలుగురిట్లో ఒకరు ఈ దేశాల సభ్యుడు, ఈ ఓఐసి దేశాల సభ్యుడు. వీళ్ళు 21% భూభాగాన్ని కలిగి ఉన్నారు భూమి మీద. 21% భూభాగాన్ని. జనాభా 210 కోట్లు. 2023 వరకు, 2023 సంవత్సరం యొక్క ప్రపంచ ఎకానమీని చూస్తే 104 ట్రిలియన్ డాలర్ల ప్రపంచ ఎకానమీలో వీళ్ళ షేరు 8.8 ట్రిలియన్ డాలర్స్. వీళ్ళు జనాభానేమో 1/4 వీళ్ళు ఉన్నది, కానీ వీళ్ళ బిజినెస్ మాత్రం తక్కువ. 104 ట్రిలియన్ డాలర్లకి వీళ్ళది 8.8 మాత్రమే, 10% కూడా లేదు. 8.4% ఎకానమీ మాత్రమే వీళ్ళది ప్రపంచంలో. మళ్ళీ 70% ఆయిల్ వీళ్ళ చేతుల్లో ఉంది ప్రపంచంలో. అంత ఉండి కూడా, అంటే ఇంకా ఆయిలే లేకపోతే వీళ్ళ పరిస్థితి ఏంది? రాబోయే రోజుల్లో ఆయిల్ దొరకకపోతే ఇంకా పరిస్థితి ఏంది? ఈ 57 దేశాల జీడిపి చైనా సగం జీడిపి తోటి సమానంగా ఉంటుంది. చైనా ఒక్క దేశం యొక్క సగం జీడిపి ఈ 57 దేశాల జీడిపి సమానం. ఈ 57 దేశాల్లో ఏడు దేశాలు మాత్రమే ప్రపంచ టాప్ 50 ధనిక దేశాల్లో ఉన్నాయి. ప్రపంచంలో టాప్ 50 ధనిక దేశాల్లో ఈ 57 దేశాల్లోంచి ఏడు దేశాలు మాత్రమే ఉన్నాయి. అవి Qatar, Saudi, Bahrain, Brunei, UAE, Oman. ధనిక దేశాలు ఏడు ఉన్నాయి 57లో. కానీ ప్రపంచం యొక్క టాప్ 50 బీద దేశాల్లో వీళ్ళు సగభాగం ఉన్నారు, 25 దేశాలు. ప్రపంచంలో 50 బీద దేశాల లిస్టు తీస్తే అందులో ఈ ఇస్లామిక్ దేశాలే, ఓఐసి సభ్య దేశాలే 25 దేశాలు ఉన్నాయి. అందులో మన పాకిస్తాన్ కూడా ఉన్నది.
ఇక ఈ దేశాల పరిస్థితి ఈ విధంగా ఎందుకు తయారైంది అని కారణాలు చూస్తే, వాస్తవంగా ఇస్లామిక్ ప్రపంచాల చరిత్ర అంటే ఇస్లామిక్ దేశాల చరిత్ర ఒకప్పుడు బాగానే ఉండింది. ముఖ్యంగా 800 సంవత్సరాల క్రితం అంటే 1228వ సంవత్సరం వరకు కూడా బాగానే ఉండింది. బగ్దాద్ కానివ్వండి, బైతుల్ హిక్మా అంటే జ్ఞాన గృహం, ప్రపంచానికి ఎన్నో సైంటిఫిక్ రీసెర్చ్లకు కూడా జ్ఞాన కేంద్రంగా ఉండేది వీళ్ళు. అటువంటి జ్ఞాన సంపద అంతా మంగోలియా దాడిలో పూర్తిగా నాశనం అయిపోయింది. అప్పటి నుంచి ఆ తర్వాత వెస్ట్రన్ ప్రపంచం నుంచి వీళ్ళపై దాడులు జరిగి బ్రిటిష్, ఫ్రెంచ్, డచ్ వీళ్ళంతా కూడా వీళ్ళను బానిసలుగా చేసుకోవడం దగ్గర నుంచి పూర్తిగా ఇంకా పతనావస్థలోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇంకా ఎక్కువగా షియా సున్నీలుగా వీళ్ళు అంతర్గత యుద్ధాలతోటి ఇంకా పతనావస్థకు చేరుకున్నారు. ఈరోజు ప్రపంచంలో ఎక్కువగా యుద్ధాలు జరుగుతున్నది వీళ్ళకి సంబంధించినవి. ఉదాహరణకు లెబనాన్ అంతర్యుద్ధమే కానివ్వండి, సిరియా అంతర్యుద్ధమే కానివ్వండి, యమన్ కానివ్వండి, మరియు ఈ రోజే పీక్లోకి వచ్చిన పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ యుద్ధమే కానివ్వండి, అటు ఇరాన్ విషయంలో కానివ్వండి, ఇరాన్తో వివిధ దేశాలకు ఉన్న యుద్ధమే కానివ్వండి, ఈ విధంగా వీళ్ళు షియా సున్నీల పేరుతో మరియు మేమంటే మేము ఇస్లామిక్ ప్రపంచంలో ముందు వరుసలో ఉండాలన్న ఒక ఆరాటంతో తరచుగా యుద్ధాలు చేసుకోవడం వల్ల ఈరోజు ఈ ముస్లిం దేశాలు బీదరికానికి మారుపేరుగా మారాయి. మరి రాబోయే రోజుల్లో ఈ దేశాల పరిస్థితి ఇంకా ఎంత దిగజారుతుందో వేచి చూద్దాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.